Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేని సాహసాన్ని మరి ప్రతిపక్ష నాయకుడి బిడ్డగా లోకేష్ గారు అయితే చేస్తానన్నారు. ఇంతకీ ఏంటది? ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు, ఈ నినాదం సంగతి మనందరికీ తెలిసిందే కదా. సో ఇది ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యింది మన తెలుగు ప్రజలకి. మరి అటువంటి vizag steel plant ప్రైవేటీకరణని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేరకు అడ్డుకున్నారు అని అంటే అది మీ అందరికీ తెలిసిందే. అయితే నారా లోకేష్ గారు ఏదైతే యువగళం యాత్ర పూర్తయిపోయిన తర్వాత కొన్ని నియోజకవర్గాలు ఇంకా మిగిలిపోయినాయి కదా, శంఖారావం పేరుతో ఆయన కొన్ని నియోజకవర్గాల్ని కవర్ చేయాలని భావించారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఉత్తరాంధ్ర పర్యటించడం జరిగింది. సో అక్కడికి ప్రజల నుంచి అయితే బ్రహ్మరథం పట్టారు. సో అయితే ఇక్కడ ముఖ్యంగా లోకేష్ గారు మాట్లాడిన ఏదైతే స్పీచ్ ఉందో అది చాలా మందిని ఆకర్షించింది. ముఖ్యంగా vizag steel plant, ఇది ఎంత ఎమోషనల్ కనెక్టివిటీతో ఉంది ప్రజలకి ఉత్తరాంధ్రకి సంబంధించి. మరి అటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎంతోమంది బలిదానంతో వచ్చింది. అది పోరాటం చేసి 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 కొంతమంది బలిదానం అయితే కానీ ఆ vizag steel plant అనేది అమలు కాలేదు. మరి అటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేస్తాను అన్నదో, మరి దానికి సంబంధించి వైజాగ్లోని స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కావచ్చు, లేదా ఆ ప్రాంతానికి చెందిన ప్రజలు కావచ్చు, ఆ ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతగా వ్యతిరేకించారో మనందరికీ తెలిసిందే. మరి ఏదైతే 2.5 లక్షల కోట్ల రూపాయలను ప్రజలకి సంక్షేమ పథకాల రూపంలో బటన్ నొక్కేసి డైరెక్ట్గా పంపించారంటున్నారు కదా, మరి అటువంటి క్రమంలో అవి తాత్కాలికంగా ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా లబ్ధిదారులకి ఇప్పుడు ఆ 10,000 15,000 వచ్చినవి అవి తాత్కాలికంగా వాళ్ళకి ఉపశమనం కోసమే కానీ శాశ్వత పరిష్కార మార్గం కాదు కదా. మరి అటువంటి క్రమంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన వ్యవహారం ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేస్తానని కేంద్ర ప్రభుత్వం అన్నదో, రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి లేదు ప్రైవేటీకరణ చేయవలసిన అవసరం లేదు, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది అని చెప్పేసి ఒక అడుగు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ముందుకెళ్ళలేకపోయారు అనేది మనం ఆలోచించవలసిన అంశం. మీరే కాదు, నేను గతంలో ఎప్పుడో ఆలోచించాను ఈ విషయం మీద అయితే, ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ముందుకు వచ్చి ఒక అడుగు వేసి మేము కొనుక్కుంటాం రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఎట్టి పరిస్థితుల్లో దీని ప్రైవేటీకరణకు ఒప్పుకోము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఎందుకు రాలేదంటారు? ఇవాళ ఎట్టకేలకు దానికి సంబంధించిన పరిష్కార మార్గమే లక్ష్యంగా నారా లోకేష్ గారు నిన్న ఆ హామీ ఇచ్చారు. మేమే కొంటామంటే రాష్ట్ర ప్రభుత్వమే కొంటుంది vizag steel plant అనేది. ఇది ఎంత మంచి ఆలోచన అండి. ఈ ఆలోచన పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని నిర్ణయం తీసుకోలేదంటారు? అదేమిటి అంటే పేదల కోసం పెత్తందారుల మీద యుద్ధం చేస్తున్నాం అన్నారు. మరి ఇటువంటి క్రమంలో మరి ఎంతమందికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ఉండి ఆపగలిగితే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కుటుంబాలకి అది ఉపాధి కదా.
మరి దానిపైన ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించట్లేదు? అదేమిటి అంటే మనకు సుమారుగా 90 మంది ప్రభుత్వ సలహాదారులు అని చెప్పేసి ఇటీవల రిపోర్టు కూడా వచ్చింది. 680 కోట్ల రూపాయలని ప్రభుత్వ సొమ్ముని మరి వాళ్ళకి జీతాల రూపంలో సలహాదారులకు ఇచ్చారు కదా. ఏ ఒక్క సలహాదారులైనా సరే ఇలా ప్రజలకు ఉపయోగపడేదాన్ని మరి vizag steel plant గురించి సలహా ఇవ్వలేదంటారా? ప్రతి దానికి నేనున్నాను అని చెప్పేసి ఏదైతే ప్రభుత్వ సలహాదారులు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పదే పదే మీడియా ముఖంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారే, మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించలేకపోయారు? అదేమిటి అంటే పవన్ కళ్యాణ్ గారినో, చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారినో తిట్టడానికో లేదా విమర్శించడానికో, విమర్శిస్తే పర్వాలేదండి, తిట్టడానికో వ్యక్తిత్వ హననం చేయడానికి మాత్రం వైసీపీ నాయకులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు క్యూ కట్టి మరీ ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. కానీ ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశాలు మరి ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అని చెప్పేసి ఎంతోమంది పోరాటాలు చేసి ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళ కోసం మరి ఏం చేస్తున్నారు? మరి ఇప్పుడు నారా లోకేష్ గారు ప్రజలలో ఆ విధంగా యువగళం యాత్ర కావచ్చు, ఇప్పుడు శంఖారావం యాత్ర కావచ్చు, దీని ద్వారా దీని వెనకాల ఎంత హోంవర్క్ చేసి ఖచ్చితంగా ఇది ప్రైవేటీకరణ కాకుండా మేమే తీసుకుంటామని చెప్పేసి అన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్కి శుభపరిణామం కాదంటారా? నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, పాలసీల మీదే. కేవలం తెలుగుదేశం అంటే నాకు అభిమానము లేదు, వైసీపీ అంటే నాకు వ్యతిరేకత లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏ విధంగా ఉండాలి, ప్రజలకి ఉపయోగపడేలాగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతున్నది ఏంటి? నేను ఆ విధంగా చేస్తాను, ఈ విధంగా చేస్తాను. ఇంకా వైసీపీ నాయకులు చెప్పే కొన్ని వ్యాఖ్యలు ఉంటాయి, చాలా చాలా విడ్డూరంగా ఉంటాయి. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండుని జోడెద్దుల్లాగా పరిగెత్తిస్తున్నారంట. ఎక్కడుంది అభివృద్ధి? ఏ మేరకు ఉంది? ఏమాత్రం చిన్న రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకైనా సరే, లేదా సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళకైనా సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అవలంబిస్తున్న తీరు, అభివృద్ధి ఏ విధంగా ఉంది, సంక్షేమం ఏ విధంగా ఉంది అనేది ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు. మరి అదే సంక్షేమం కోసం మరి పేదవాడి కడుపు నింపాలి అనుకున్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఏం చేసినాయి? అవి పేదవాడి కడుపు నింపడం తప్ప. 5 రూపాయలకి ఒక పూట భోజనం వస్తుంది అంటే దానిని కొల్లగొట్టేసి సచివాలయాలుగా మార్చి మరి నువ్వే బోర్డు మార్చుకొని పెట్టొచ్చు కదా, పేదవాడికి ఆకలి తీర్చొచ్చు కదా. అదేమిటి అంటే అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేశారు ఎవరికి అర్థం కాదు. సో ఈ విధంగా పేదవాళ్ళ కోసం ప్రజల కోసం అనేది మరి నోటి దగ్గర కూడి తీసేసేది గుర్తులేదా? అంటే 5 వేళ్ళు వాళ్ళ నోట్లోకి వెళ్ళటం ఇష్టం ఉందా లేదా అని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. ఓ పక్కనే ఉపాధి లేక అల్లాడిపోతా ఉన్నారు, మరో ప్రక్కన 5 రూపాయలు ఉన్న భోజనాన్ని తీసేశారు. మరి అటువంటప్పుడు ఇది పేదల ప్రభుత్వాన్ని ఏ విధంగా చెప్పుకుంటారు? అదేమిటి అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడిపోతే ఇంకా ఆటోమేటిక్గా 365 రోజులు వాళ్ళ ఇంట్లో హ్యాపీగా ఉండిపోతారా? మరో ప్రక్కన చూస్తే ధరలు అత్యధికమైనవి కదా.
మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఇంకా మేము పేద ప్రజల కోసం చేస్తున్నాం, ఇది పేదల ప్రభుత్వం కావాలనే వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి విషపూరితంగా మాట్లాడుతున్నారు, విషం చిమ్ముతున్నారు అని చెప్పేసి అంటారు. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేద్దని చెప్పిన లోకేష్ గారి వ్యాఖ్యలకి ఇప్పుడు దీనిపైన ఏ విధంగా విషయం చెబుతారు? ఇందులో ఏమైనా ఉందా రాజకీయం చేయడానికి? లేదు కదా. సో ప్రతి దాన్ని రాజకీయ కోణంలో చూడకుండా ప్రజల క్షేమం కోసం ప్రజలకు ఉపయోగపడే అంశాలు ఏమిటి అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించవలసిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఇంచుమించుగా 5 సంవత్సరాలు పూర్తయిపోవస్తుంది అధికారంలోకి వచ్చి. మరి దీనిపైన ఏంటి? పోనీ కేంద్ర ప్రభుత్వాన్ని ఏమైనా సరే నిలదీసి మాట్లాడగలరా అంటే అది జరగని పని. పోనీ మీరు ఇనిషియేటివ్గా తీసుకొని ఒక 1000 కోట్లు 2000 కోట్లు అప్పు అయితే అయింది, కానీ కొన్ని వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి అని చెప్పేసి మేమే కొనుగోలు చేస్తామని చెప్పేసి ఎందుకు ముందుకు రాలేదు? ఇవాళ నారా లోకేష్ గారు మాట్లాడిన దానికి మరి వైసీపీ వాళ్ళ నుంచి ఏం సమాధానం వస్తుంది? ఇప్పుడు ఆయన కొంటాను అన్న, రాష్ట్ర ప్రభుత్వం కొంటదని చెప్పేసి అన్నారు, దాన్ని ఏ విధంగా విమర్శిస్తారు? విమర్శిస్తారా? విమర్శిస్తే విమర్శించండి, ప్రజలు ఏం ఆలోచించుకుంటారో మీకు అర్థమవుతుంది. సో మొత్తం మీద ఇప్పుడు నారా లోకేష్ గారు ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం తెరపైకి తీసుకొచ్చారో ఇది మాత్రం ఉత్తరాంధ్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఊరటనిచ్చే అంశంగానే భావించవచ్చు. సరే, ఇక్కడ కూడా రాజకీయ రంగు తీసుకొచ్చేసి మరలా ఎన్నికల స్టంటు అది ఇది అని అంటే ఇక అది వాళ్ళ విజ్ఞతకే ఉండాలి. ఇది మొత్తానికి నారా లోకేష్ గారు చేసిన సంచలన వ్యాఖ్యలు. మరి దీనిపైన వైసీపీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు అనేది తెలియాలి అంటే వాళ్ళ రియాక్షన్ వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నారా లోకేష్ గారు చేసిన పనిని సీఎంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.